Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు అయితే మేము singarakonda tirunalaకు వచ్చామండి. మా హస్బెండ్, నేను, అలాగే మా ఫ్యామిలీ, మా ఫ్రెండ్స్ అందరం కూడా వచ్చామన్నమాట. నైట్ సెవెన్ థర్టీ అప్పుడు వచ్చాము తిరునాళ్ళకి. ఎవ్రీ ఇయర్ కూడా singarakondaలో చాలా బాగా నిర్వహిస్తారనమాట తిరునాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా. ఇయర్ అయితే దాదాపు రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు క్రౌడ్ అయితే వచ్చారు. మొత్తం పద్నాలుగు ప్రభలండి. ఏడు ప్రభలేమో పెద్దవి, మిగతావన్నీ కూడా చిన్న చిన్న ప్రభలు అనమాట. లాస్ట్ టైము ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ప్రభలు, డ్యాన్సులు ఇట్లాంటివి అయితే తీసేశారు. ఇంక ఈసారి అయితే చాలా బాగా సెలబ్రేట్ చేశారు. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ లైటింగ్ ఇదంతా కూడా మామూలుగా లేరనమాట. జనం ఇంకా ఉండే కొద్దీ పెరుగుతూ ఉన్నారు తప్పించి తగ్గడం అయితే లేదు. ఇంకా మా ఫ్యామిలీని అందరినీ ఇక్కడ చూడొచ్చు. మెరూన్ కలర్ షర్ట్లో ఉంది మా హస్బెండ్ అనమాట. ఇంకా మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ముందైతే వెళ్ళంగానే అక్కడ ఏమేమి రైడ్స్ ఉన్నాయని చెప్పేసి వెళ్ళాము, అది చూద్దాము అని చెప్పేసి. ఏదైనా సరే ఎంట్రీ టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. కనీసం ఒక టెన్ మినిట్స్ కూడా మనల్ని ఉంచట్లేదు అనమాట. జైంట్ వీల్ అయినా కొలంబస్ అయినా ఏదైనా కానీ ఒక ఐదు నిమిషాలు మాత్రమే ఉంచుతున్నారు. మాకైతే అంతసేపు తిరిగినా కూడా సరిపోలేదనమాట జైంట్ వీల్లో అవన్నీ తిరిగేటప్పుడు. ఇక్కడ చూసారు కదా రేంజర్ అని చెప్పేసి, ఇదైతే మే మాకు ఫుల్ థ్రిల్ ఇచ్చింది. ఇంకా మా ఫ్యామిలీ ఎవరు కూడా ఇది ఎక్కాలంటే భయపడ్డారు. ఓన్లీ ఇంకా నేను, మా ఫ్రెండ్ ఒక అమ్మాయి, ఇద్దరం ఇద్దరం మాత్రమే ఇది ఎక్కామండి. చూస్తుంటే సింపుల్గా ఉంది కానీ పైకి వెళ్ళిన తర్వాత అదిరిపోతుంది అనమాట. ఫుల్ ఎగ్జైట్ అవ్వచ్చు మనం ఎక్కిన తర్వాత. కంప్లీట్గా మనం అసలు తల కిందకి కాళ్ళు పైకి ఈ టైప్లో ఉంటుందండి లోపలంతా కూడా. సేఫ్టీ ప్రికాషన్స్ అంతా కూడా తీసుకున్నారు. మేమైతే చాలా బాగా థ్రిల్ ఫీల్ అయ్యామన్నమాట ఇది ఎక్కినప్పుడు. అలాగే ఇక్కడ మీరు క్రౌడ్ని చూడొచ్చు జైంట్ వీల్ ఎక్కినప్పుడు. మేము ఆ జైంట్ వీల్ ఎక్కినప్పుడు ఆ పైన టాప్లో నుంచి తీసిన వీడియో అండి ఇది. చుట్టూ క్రౌడు, మొత్తం లైటింగ్స్, ప్రభలు అవన్నీ కూడా మనకి క్లియర్గా కనపడతాయి ఈ వీడియోలో. చూశారు కదా, అసలు మనం ఏం మాట్లాడుతున్నాం ఏందనేది కూడా మనకు వినపడదండి. ఇక్కడ లోపలంతా కూడా మా ఫ్యామిలీ అందరూ కూర్చొని ఉన్నాము జైంట్ వీల్ లోపల. ఆ బయట అంతా కూడా ప్రభలండి, పెద్ద పెద్ద ప్రభలు అనమాట. ఏ పార్టీకి సంబంధించి ఆ పార్టీ, అంటే ఇప్పుడు టీడీపీకి సంబంధించిన ప్రభలు, వైసీపీకి సంబంధించినవి, జనసేనకు సంబంధించినవి, ఇట్లా అన్ని ప్రభలు కూడా వచ్చాయి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అలాగే ఇక్కడ మా పెద్దమ్మాయి పైకెక్కి జారిపోతూ ఉందన్నమాట, జారుతూ ఉంది. చిన్నపిల్లలందరూ ఇక్కడ ఎగ్జైట్ అవుతున్నారు కదా. ఇది కూడా ఫిఫ్టీ రూపీస్ అండి టికెట్. చిన్నపిల్లల తిరిగే ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. మేమైతే మా నైట్ సెవెన్ థర్టీకి వెళ్ళామండి. ఇంకా ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ టూ ఓ క్లాక్ అయింది. అంతసేపు మేము తిరుగుతూనే ఎంజాయ్ చేసామన్నమాట. రైడ్స్ అయితే మాకు అసలు ఎంతసేపు తిరిగినా కూడా ఇంకా ఇంకా రైడ్స్ తిరుగుదామని అనే అనిపించింది. అంత బాగా ఎంజాయ్ చేసామండి. ఇక్కడ మేమైతే మా అమ్మాయిని చూశారు కదా ఏ రకంగా నవ్వుతుందో, అంత ఎగ్జైట్ అయిందనమాట. అన్ని రకాల రైడ్స్ మా చిన్నమ్మాయి అయితే బాగా ఎక్కేసింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందాక నేను రేంజర్ అని చెప్పాను కదా, అందులో నేను మా ఫ్రెండ్ ఎక్కామండి. ఇక్కడ మూడో బాక్స్లో ఉన్నామండి మేము. అంటే ఫస్ట్ దాంట్లో గ్రీన్ కలర్ బాక్స్ అనమాట. అందులో నేను మా ఫ్రెండ్ మేమైతే అది ఎక్కి మొత్తం తిరిగి కిందకు వచ్చిన తర్వాత మాకైతే ఒక ఫైవ్ మినిట్స్ వరకు తేలిపోతున్నట్టుందనమాట. బాడీ అంతా కూడా అంత ఇదిగా ఉంది. కానీ చాలా బాగుందండి. నాకైతే చాలా వర్తి అనిపించింది. ఇంకొకసారి కూడా ఎక్కుదామని అనుకున్నాను, కానీ ఇంకా అమ్మాయి ఇంక జాలే ఇప్పుడు ఒకసారి అయిపోయింది కదా, మళ్ళీ ఇంకా ఇంత భయంగా ఎక్కడం ఎందుకు అని చెప్పేసి అన్నది. బట్ చాలా బాగుందన్నమాట మాకైతే ఇది. చూడొచ్చు మేము ఏ రకంగా అసలు ఎక్కిన దగ్గర నుంచి ఆపండి ఆపండి అని కొంతమంది అరుస్తుంటే మేమైతే ఏ ఏ అని చెప్పి అరుస్తానే ఉన్నాం అనమాట. ఆ రకంగా ఎంజాయ్ చేసాము. బ్రహ్మానందం కనుక అదేదో సినిమాలో ఆపండ్రోయ్ అంటారు కదా, ఆ టైప్లో అరిచారనమాట. ఇక్కడంతా కూడా అంత ఎఫెక్టివ్గా ఉంది. ఒకానొక స్టేజ్లో మన బాడీ కూడా సీట్లో ఉండదండి, బ్యాలెన్స్ ఉండదన్నమాట. జస్ట్ ఇంక మనం హ్యాండ్స్ పట్టుకొని కూర్చోవడమేను. ఆ తర్వాత టెంపుల్ బయట ఈ విధంగా కోలాటం కూడా పెట్టారు. అందరికీ కూడా డ్రెస్ కూడా అండి చాలా అసలు ఒక్కొక్క సత్రం దగ్గర ఒక్కొక్క రకంగా పెట్టారనమాట. ఇక్కడ అన్ని రకాల సత్రాలు ఉంటాయండి. వేమారెడ్డి సత్రం, కమ్మ సత్రం, శాలివాహన సత్రం, కుమ్మరి సత్రం, బ్రాహ్మణ సత్రం, ఇట్లా ప్రతి క్యాస్ట్కి సంబంధించిన సత్రాలు ఉంటాయి. అన్ని చోట్ల కూడా ఉచితంగా అన్నదానం చేస్తారనమాట. మనం ఎందులోకైనా వెళ్ళి మనం భోజనం అయితే చేసి రావచ్చు. ఇంకా మేమైతే భోజనం కూడా వేమారెడ్డి సేవా సత్ర సత్రంలో తిన్నామండి. ఇక్కడ టీడీపీకి సంబంధించిన ప్రభను అయితే చూడొచ్చు. ప్రతి పార్టీకి సంబంధించిన ఫోటో అయితే ఇక్కడ ప్రభ దగ్గర పెడుతున్నారు. ఇది వచ్చేసి టెంపుల్ బయట అనమాట. ఈ రోజు మనం దర్శనం చేసుకోవాలంటే మామూలు విషయం కాదు. దాదాపు ఒక మూడు నుంచి నాలుగు గంటల టైం అయితే పడుతుంది. అంత క్రౌడ్ ఉన్నారు. చిన్నపిల్లలు అయితే మధ్య మధ్యలో తప్పిపోతారండి. అందుకని చెప్పేసి ఇంక మేమైతే అందరం ఒకరి చేతిలో ఒకరు పట్టుకొని వెళ్ళామన్నమాట. మాకు టెంపుల్ బయట నుంచి లోపల నుంచి బయటికి రావడానికి ఆల్మోస్ట్ వన్ అవర్ టైం అయితే పట్టిందండి. ఇక్కడ టెంపుల్ బయట ఆంజనేయ స్వామి గెటప్ వేసుకొని డ్యాన్స్లు అవి చేశారనమాట. చూడటానికి కూడా చాలా బాగుంది. చాలా కార్యక్రమాలు ఉన్నాయండి. ఒక కోలాటం ఏంది, లేకపోతే డప్పు డ్యాన్స్ ఏంటి, దేవుడి గెటప్ వేయడము, అలాగే సాంగ్స్ పాడడము, భరతనాట్యం వేయడం, ఇట్లా అన్ని రకాలన్నమాట. డ్యాన్స్ షోస్ కూడా పెట్టారు ప్రభల దగ్గర. సినిమా సాంగ్స్ అవి ప్లే చేస్తే దానికి తగ్గట్టుగా డ్యాన్సులు వేయడం ఇట్లా అనమాట. ఇంకా అసలు జనం అయితే రెచ్చిపోయారు. ఆ క్రౌడ్లో అసలు మనం బండి డ్రైవ్ చేయాలన్నా కూడా చాలా కష్టం అండి. అసలు చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. ఇంకా ఇంకా మేము లాస్ట్కి ఇంకా మొత్తం చూసుకొని బయటకు వచ్చేసిన తర్వాత బయట అయితే ఇంక ఇలా ఉందండి. బయటకు వచ్చేటప్పుడు ఇక్కడ వేమారెడ్డి సత్రం అని చెప్పేసి ఉంటుందన్నమాట. మేమైతే ఇంక ఈ సత్రంలోకి వెళ్ళాము. ఐటమ్స్ అయితే మనకి దాదాపు ఒక పది రకాల ఐటమ్స్ అయితే ఉంటాయన్నమాట. తినేవాళ్ళు తింటూ ఉంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీగా కూడా ఉంటుందండి భోజనం అంతా కూడా. ఇంకా మేమైతే భోజనం కూడా చేసేసాము. చూసారు కదా ఇక్కడ క్రౌడ్ అంతా కూడా. అంటే మనకి క్యాష్తో సంబంధం లేదు, అలాగే డబ్బుతో సంబంధం లేదు అనమాట. చిన్న పెద్ద డబ్బు ఉన్న వాళ్ళు లేని వాళ్ళని లేకుండా అందరూ కూడా ప్రశాంతంగా దేవుడి భోజనాలు ఎంతో కొంత చదివించి భోజనాలు చేసేసి వచ్చేస్తారనమాట. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే ఇంక ఇది టెంపుల్ బయట అండి, బయటకు వచ్చేసాము. వన్ అవర్ పట్టిందనమాట రావడానికి. ఓవరాల్గా అయితే మా ఫ్యామిలీ మేమంతా కూడా చాలా ఎంజాయ్ చేసామండి.
నైట్ ఇంకా టూ ఓ క్లాక్ అప్పుడు వచ్చిన తర్వాత ఇంటికి మళ్ళీ మా హస్బెండ్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళిద్దరు కూడా మళ్ళీ వెళ్ళారండి. మళ్ళీ ప్రభల దగ్గరికి వెళ్ళి ఒకసారి చూసొస్తాము, కంప్లీట్గా మేము చూడలేదు అని చెప్పేసి మమ్మల్ని ఇంట్లో వదిలిపెట్టి వాళ్ళు మళ్ళీ వచ్చేసి సింగరకొండ మళ్ళీ చూసి నైట్ ఫోర్ థర్టీ ఆ టైం అప్పుడు అయితే ఇంక ఇంటికి వచ్చారండి. చిన్న చిన్న ప్రభలు అయితే చాలా పెట్టారు. కొంతమంది దేవుళ్ళకు మొక్కున్న వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా చిన్న చిన్న ప్రభలు అయితే ఏర్పాటు చేశారు. ఇంకా సింగరకొండలో అంటే మెయిన్ ఆంజనేయ స్వామి అనమాట. ఆ పైన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉందండి, అక్కడ కూడా వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. ఓవరాల్గా అయితే ఇయర్ సింగరకొండ తిరణాల ఈ విధంగా జరిగిందండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.